ఇక నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్ ఆకాష్, తన వైఫ్ ఇద్దరు కూడా పార్టీకి వస్తారు. నమస్తే అంకుల్, నమస్తే ఆంటీ అని అర్జున్ ప్రసాద్ వాళ్ళని పలకరిస్తూ ఉంటారు. ఎలా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉండగా ఫైన్ అంకుల్ అని అంటూ ఇక అలా వాళ్ళు చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా అంతలో మారు వేషంలో అక్కడికి వచ్చిన బుల్లబ్బాయి అర్జున్ ప్రసాద్ దగ్గర ఇంద్ర చనిపోయినందుకు సంతాపం తెలిపే అహల్య విషయం రాబట్టాలి అని మనసులో అనుకుంటూ వెంటనే అర్జున్ ప్రసాద్ దగ్గరికి వెళ్లి, సార్ మీ అబ్బాయి చాలా మంచి మనిషి సార్, కానీ ఆ దేవుడే మంచోడు కాదు సార్, పాపం తను అని బుల్లబ్బాయి ఇంద్ర చనిపోయిన విషయం చెప్పాలని చెప్పబోతూ ఉండగా అంతలో ఆకాష్, ఈ రోజు మీ అబ్బాయి ఇంద్ర ఈ రిసెప్షన్ కి రాలేదేంటి అంకుల్ అని అడుగుతూ ఉంటాడు. వాడికి ఈ మధ్య ఇంటికన్నా డ్యూటీ ఎక్కువైపోయింది ఆకాష్ అని అర్జున్ ప్రసాద్ అనగానే ఇక ఆ మాట విన్న బుల్లబ్బాయి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అంతలో గౌతమ్, అహల్య ఇద్దరు అక్కడికి వస్తూ ఉంటారు. ఫోన్ చేసిస్తాను, కనీసం మీరైనా చెప్పండి అని చెప్పేసి అర్జున్ ప్రసాద్ ఫోన్ చేయబోతూ ఉంటాడు. అంతలో గౌతమ్ అక్కడికి వచ్చి, నాన్న నందు శ్రావ్యల్ని స్టేజ్ మీదకి తీసుకుని వెళ్ళాలి, రండి వెళ్దాం అని పిలుస్తూ ఉండగా ఒక్క నిమిషం రా, ఇంద్రతో మాట్లాడి వస్తాను అని అర్జున్ ప్రసాద్ అనగానే గౌతమ్ షాక్ అయిపోతుంది. వెంటనే అహల్య దగ్గరికి వెళ్ళి, ఏమండి నాన్న ఇంద్రకి ఫోన్ చేస్తున్నాడండి అని చెప్పడంతో ఇక అహల్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి బుల్లబ్బాయి అర్జున్ ప్రసాద్కి నిజం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.